మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఈవేళ వచ్చింది టాపిక్ వచ్చి యూరిన్ ఇన్ఫెక్షన్ ఉంటుంది కదండి. చాలామంది చాలా బాధపడుతూ ఉంటారు. వాళ్ళకి ఏ ఏ ఫుడ్ తీసుకోవాలి చాలా రెమెడీస్ తయారు చేశాను. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా టిప్స్ ఉన్నాయి. వీడియోని మాత్రం ఫుల్గా చూడండి. ముందుగా ఏంటంటే ఇలాంటి ఆహారాలను తీసుకుంటే మీ ఆరోగ్యం బాగుంటుంది కాబట్టి ఆ టైంలో ఇలా తింటూ ఉండండి. నేను వచ్చి బ్రౌన్ రైస్, కొంచెం కందిపప్పు లేదా పెసరపప్పు అయినా తీసుకోండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ మాకు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే లైక్ చేయటం వల్ల ఒక పది మంది కూడా ఈ వీడియో చూడగలుగుతారు, ఇంకో పది మందికి యూజ్ అవుతుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి, నేనైతే శుభ్రం కడిగాక పసుపు ఎక్కువ వేస్తానని మీకు తెలుసు కదా. పసుపు అనేది చాలా ఎక్కువ వాడుకోవాలి. నేను వంటలు ఎందుకు చూపిస్తానో తెలుసండి, ఎక్కువ నేను ఎలా వండుతానో అన్నది మీరు గమనిస్తారనేసి పసుపు వేసుకుని తర్వాత ఇదిగోండి బంగాళాదుంప ముక్కలు ఉంటాయి కదా, అవినండి పొట్టు స్వీట్ పొటాటో ముక్కలు కూడా వేసాను, టమాటాలు కూడా వేసి బాగా ఉడికించేసుకున్నాను అనమాట. చూడండి ఇలా రెడీ అయిపోయింది. మనకి ఏంటంటే యూరిన్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు కొంచెం చలువ చేసే పదార్థాలు ఎక్కువ తింటూ ఉండాలన్నమాట. వేడి చేసి అస్సలు తినకండి, కారం మసాలాలు అస్సలు వాడొద్దు. ఇలా స్మూత్గా ఉండేవి వాడుతూ ఉంటే తొందర తొందరగా మనకి ఇన్ఫెక్షన్ అనేది తగ్గుతుందనమాట. ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు చాలా అంటే చాలా బాధ అనిపిస్తేస్తుంది, స్థిమితం ఉండదు అనమాట, మంట వచ్చేస్తుంది, దురద కూడా వస్తూ ఉంటుంది అనమాట. కాబట్టి అలాంటప్పుడు ఇలాంటి ఫుడ్ తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకి తొందర తొందరగా యూరిన్ ఇన్ఫెక్షన్ అనేది తగ్గిపోతుంది అనమాట. మీకు అర్థమైంది కదా. కాబట్టి ఇలా తీసుకుని ఎక్కువ నెయ్యి వాడుతూ ఉండండి. అక్కడ మనకి కూల్ చేయాలి ఫస్ట్. ఏంటంటే వేడి వల్ల కూడా ఇన్ఫెక్షన్స్ వస్తాయి. ఇన్ఫెక్షన్స్ రావడానికి చాలా కారణాలు ఉంటాయండి. బాత్రూంలో నీట్గా లేకపోవడం వల్ల, ప్లస్ వేడి పదార్థాలు తినడం వల్ల కూడా యూరిన్ ఇన్ఫెక్షన్ ఎక్కువైపోతూ ఉంటుంది. కాబట్టి ఇదిగో చూడండి, నేనైతే ఈ కిచిడీలా చేసుకున్నాను అనమాట. మనకి పోషకాలు అందాలి, స్మూత్గా ఉండాలి. కాబట్టి ఆ టైంలో ఇలాంటి ఆహారాలు తిన్న తినాలనేసి నేను వంటలు చూపిస్తున్నాను. ప్లస్ ఇంకో చూడండి, ఫైబర్ ఫుడ్ కూడా తీసుకుంటూ ఉండాలన్నమాట ఎక్కువగా. ఇగో చూడండి, నేనైతే పెసలు పెసలు అనేవి మీకు తెలుసు కదా, ఫైబర్ ఫుడ్ ఎక్కువగా ఉంటుంది. తీసుకోవడం వల్ల మనకి ఏంటంటే కొంచెం తొందర తొందరగా మనకి ఈ క్యూర్ అవుతాయి అన్నమాట. మనకండి ప్రతీది కూడా ఇంకో కొత్తిమీర వేసాను నేను. కొత్తిమీర కూడానండి క్లీన్ చేస్తుంది అనమాట. ఉల్లిపాయ కూడా ఏంటంటే మనకి మెడిసిన్ లాగా యూజ్ అవుతాయి అన్నమాట. మనం ఏంటంటే ప్రతిదీ మందులు వాడేయకుండా మన ఫుడ్ని మెడిసిన్లా తీసుకోవడానికి ట్రై చేయాలి. చూడండి, నేను ఇందులో పసుపు వేసాను, ఉల్లిపాయలు వేసుకున్నాము, అలాగే జీలకర్ర, ఇవన్నీ ఏంటనుకుంటున్నారు? మెడిసిన్ అంతే కదా. తేలిగ్గా ఉండే ఆహారాలు తీసుకోవడానికి ట్రై చేయండి. సాధ్యమైనంత వరకు కారాలు అనేవి తక్కువగా తినడానికి ట్రై చేయండి ఆ రోజుల్లో. అలాగే వాటర్ ఎక్కువ తాగాలండి, చాలా అంటే చాలా వాటర్ తీసుకుంటూ ఉండాలి. తొందర తొందరగా మనకి ఇన్ఫెక్షన్ అనేది బాగా తగ్గిపోతుంది అనమాట. మీకు నేను బార్లీ వాటర్ అవి ఎలా చేయాలి అనేది నేను లా వీడియోలో మెన్షన్ చేశాను, స్కిప్ చేయకుండా చూడండి. అలాగే దానికోసం ఒక రెమెడీని కూడా నేను రెడీ చేశాను. మనం ఈజీగా మన ఇంట్లో ఉన్న వాటితోనే ఎలా తయారు చేసుకుని చేసుకుంటే తొందర తొందరగా మనకి ఇన్ఫెక్షన్ అనేది ఎలా తగ్గుతుంది అనేది నేను చాలా క్లియర్గా మీకు చూశాను. మీకు ఏంటంటే ఫుడ్ కూడా ఎలా చేసుకోవాలి, ఆ టైంలో ఎలాంటి ఫుడ్ తినాలి, అలాగే ఎన్వి అనేది తగ్గించేయండి. చేపలు అస్సలు తినొద్దు. మీకు యూరిన్ ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు మాత్రం చేపలు అనేవి అస్సలు ముట్టుకోకూడదు, ఎండు చేపలు అస్సలు తినొద్దు, మటన్ కూడా ఎక్కువగా తినొద్దు అసలు. తింటే కనుక ఒకవేళ మీరు ఉండలేకపోతే చికెన్ అనేది తెప్పించుకోండి. దాన్ని మిరియాల పొడి, పసుపు ఎక్కువ వేసుకుని కొంచెం సాల్ట్ వేసుకుని అలా వండుకోవడానికి ట్రై చేయండి. అలాగే ఎగ్ కూడా అంతేనండి, కొంచెం మిరియాల పొడి, కాస్తంత పసుపు. మీకు పదిసార్లు చెప్తున్నాను, ఆడించుకున్న పసుపును మాత్రమే వాడాలండి. ఇదిగో చూడండి, నేనైతే పొంగడాల్లా వేసుకుంటున్నాను, పెసరట్లనే వేసుకోవచ్చు. మనకి ఏంటంటే కొంచెం తిన ఆ రోజుల్లో కొంచెం ఫుడ్ అనేది తగ్గించాలి కాబట్టి కారాలు మసాలాలు ఫుడ్ తిని ఇలా కొంచెం స్పెషల్గా చేసుకుని ఇందులో కాస్తంత పెరుగు చట్నీ లాంటిది, ఇందులో కూడా మళ్ళీ కారాలు చట్నీలు అవి తినొద్దు, పెరుగు చట్నీ చాలా స్మూత్గా ఉండేవి మాత్రమే తినండి, ఓకేనా. తర్వాత వచ్చి మీరు పసుపు విషయానికి వద్దాము. పసుపు అనేది మాత్రం మీరు ఆడించుకున్న పసుపు మాత్రమే కొమ్ములు తెచ్చుకుని చక్కగా ఆడించుకోండి. బయట పసుపు అయితే వాడిన వేస్ట్ అనమాట, దానివల్ల not use. కాబట్టి మీరు కంపల్సరీ బయట పసుపు తినకుండా పసుపు కొమ్ములు తెచ్చుకుని ఆడించుకోండి. అలాగే బార్లీ వాటర్ అండి, బార్లీ వాటర్ మాత్రం బాగా ఎక్కువ తాగుతూ ఉండాలి ఈ టైంలో. మీకు డాక్టర్స్ అయినా సరేనండి, ఫస్ట్ వెళ్ళిన వెంటనే వాళ్ళు చెప్తారు, మెడిసిన్స్ రాస్తూ ఏమంటారంటే బార్లీ వాటర్ తాగండి అంటారు. అబ్బే మనం ఏం చేస్తామంటే మెడిసిన్ మాత్రం డింగ్ మని మింగేస్తామండి. తర్వాత ఫ్రూట్స్ తినము, ప్లస్ బార్లీ వాటర్ తాగము. మళ్ళీ వాళ్ళకి ఇన్కమ్ తెచ్చి పెడతాం అనమాట. ఎలా అంటే మళ్ళీ మళ్ళీ తగ్గలేదండి అని హాస్పిటల్కి వెళ్తే మళ్ళీ టెస్టులు రాస్తారు. మనం ఇండైరెక్ట్గా వాళ్ళు చెప్పింది ఒక చిన్న క్యాజువల్గా ఒక మాట చెప్తారు వాళ్ళు, వీళ్ళు ఎలాగో తాగరని తెలుస్తుంది ఏంటో తెలియదు కానీ నెక్స్ట్ మళ్ళీ వెళ్ళి మళ్ళీ టెస్టులు చేయించుకుంటాము. మళ్ళీ టెస్టులు చేయించుకుని మళ్ళీ వాళ్ళకి పదివేలు సమర్పిస్తాము.
అలా కన్నా ఓకే వెళ్ళాలి, కంపల్సరీ వెళ్ళాలి. యాంటీబయాటిక్స్ అనేవి ఇస్తారు. అయితే మీకు యాంటీబయాటిక్స్ ఏమవుతాయంటే అలా అవేవి ఎక్కువ వాడుతూ ఉంటే బా మళ్ళీ యూరిన్ ఇన్ఫెక్షన్ దగ్గర ఉండే బ్యాక్టీరియా ఏం చేస్తుందంటే వీటిలో కూడా అలవాటు పడిపోతుంది. కాబట్టి డోస్ అనేది పెంచుతూ ఉంటారు డాక్టర్స్, అంతే కదా. యాంటీబయాటిక్స్ వాడటం వల్ల శరీరంలో రకరకాల వ్యాధులు వస్తాయి. ఒకదానికి వేసుకుంటే ఇంకోటి ఇంకోటి వస్తుంది అనమాట. అలా కాకుండా మీరు పసుపు అనేది వాడుకోండి చక్కగా. పసుపు అనేది యాంటీబయాటికే అంతే కదా. అది మనం ఎక్కువ వాడుకోవడానికి స్టార్టింగ్లోనే వెళ్ళండి, అవి ట్యాబ్లెట్స్ వాడండి. తర్వాత ఇలాంటి కేర్లు తీసుకోండి, ఫుడ్ని మార్చుకోండి. ఫస్ట్ ఫుడ్ని మార్చుకోవాలి. అస్సలు మటన్ అయితే తినొద్దు, నేను పదిసార్లు చెప్తున్నాను మీకు. మటన్ అయితే అస్సలు తినకండి, చాలా డేంజర్. చేపలు కూడా తినొద్దు అస్సలు. ఆకుకూరలు, కాయగూరలు అవి కూడా మసాలాలు లేకుండా, కారం లేకుండా, ఈ యూరిన్ ఇన్ఫెక్షన్ తగ్గే వరకు నేను కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ప్లస్ బాత్రూమ్లు అయితే చాలా హైజీనిక్గా ఉంచుకోండి ఆ టైంలో. అలాగేనండి ఇంకో రెండు రెమెడీస్ కూడా చెప్తాను మీకు, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఏంటంటే రవ్వ తీసుకోవాలి. మామూలు వరి నూక కానీ లేదంటే బొంబాయి రవ్వ అయినా మీకు తీసుకోండి. తీసుకుని దాన్ని కాస్తంత ఉడకపెట్టుకోవాలి. ఫస్ట్ కాస్తంత కడిగేసి వాటర్ వేసి ఓ పక్క స్టవ్ మీద పెట్టేసుకుని దాన్ని అలా ఉడికించుకుంటూ ఉండండి. ఈ లోపల ఏం చేస్తారంటే కాస్తంత ఉల్లిపాయలు కట్ చేసుకుని వాటిని చిన్న చిన్న ముక్కల్లా చేసుకోండి. జస్ట్ ఏంటంటే అలా ప ఇవన్నీ చేసుకుని తాలింపు వేసుకుని వేసుకోవచ్చు. కానీ ఏంటంటే మనకు కొంచెం టైం కలిసి రావాలి కాబట్టి ఇవన్నీ చేసుకోవడానికి ఓ పక్క నేనైతే రవ్వ ఉడకబెట్టేసుకుంటున్నానండి. ఉడకబెట్టేసుకుని ఇప్పుడు మనం వీటిని ఉల్లిపాయల్ని కాస్తంత చిన్న చిన్న ముక్కలా కట్ చేసుకుని దాన్ని కొంచెం మనం నెయ్యి వేసుకుని తాలింపు వేసుకుంటాం అన్నమాట. కాస్త నెయ్యి వేసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ టైంలో ఆయిల్ వాడకండి, ఎందుకంటే ఆయిల్లో రకరకాల ఆయిల్స్ కలిపేస్తున్నారు, అవి ఆల్రెడీ కల్తీ అయిపోతున్నాయి. అలా కాకుండా నెయ్యి అనుకోండి స్వచ్ఛంగా ఉంటుంది కాబట్టి మనం నెయ్యి తెచ్చుకోండి. కాస్త కష్టపడండి, ఎందుకంటే యూరిన్ ఇన్ఫెక్షన్తో బాధపడుతూ తర్వాత అది సివియర్ అయిందంటే చాలా డేంజర్, అది కిడ్నీలు కూడా పాడైపోతాయి అన్నమాట. అందుకని ఏం చేయాలంటే ముందే కుదంతే మనం చక్కగా పాలు తెచ్చుకుని వెన్న చేసుకుని ఆ వెన్నతో కొంచెం నెయ్యి కాసుకోండి. కాసుకుని శ్రమ ముందు శ్రమ పడితే తర్వాత హాస్పిటల్ చుట్టూ తిరగవలసిన అవసరం ఉండదండి. ఫస్ట్ ప్రతి ఒక్కళ్ళు ఇదే గమనించుకోవాలండి. కొంచెం కేర్ తీసుకోండి, తర్వాత హాస్పిటల్ చుట్టూ అయినా టైం అంతా వేస్ట్ చేసుకుని అప్పుడైనా అన్నీ డబ్బు పాడైపోతుంది, డబ్బు వెళ్ళిపోతుంది, టైం వేస్ట్ అవుతుంది. అదే కొంచెం ముందు కేర్ తీసుకున్నాం అనుకో, మనకి హెల్త్ అనేది మన కంట్రోల్లో ఉంటుంది అనమాట. ఎందుకంటే నా అనుభవంతో చెప్తున్నాను ఫ్రెండ్స్ మీకు. ఎందుకంటే యూరిన్ ఇన్ఫెక్షన్ అనేది నేను కూడా ఫేస్ చేశాను. అందరూ అసలు ఎప్పుడూ అవ్వకుండా ఏమి ఉండదండి. ఎప్పుడైనా మేము తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు అవి బాత్రూమ్ సరిగా యూజ్ చేయకపోవడం వల్ల కూడా ఈ లోపల ఏం చేద్దామంటే అండి, ఒక గిన్నె పెట్టుకుని అందులో ఖర్జూరం ఉంటుంది కదా, మీకు ఖర్జూరం తెలుసా? ఆ ఖర్జూరాన్ని నేనైతేనండి గింజలు తీసేసి స్టోర్ చేసేసుకుంటాను అనమాట. దాన్ని కొంచెం కడుక్కోవాలి, ఎందుకంటే ఈ ఖర్జూరం చాలా డస్ట్ ఉంటుందండి కొంచెం. లేదంటే మీరు డేట్స్ ఉంటాయి కదా బాక్సులో, అవైనా వాడుకోండి, అదైనా పర్లేదు. లేదంటే చూడండి ఖర్జూరం గింజలు ఎండబెట్టినవి వస్తాయి కదా, అవి తెచ్చుకుని పొడి చేసుకుని అది వాడుకున్నా పర్వాలేదు అనమాట. బెల్లం కన్నా కొంచెం ఇదైతే మనకు పోషకాలు అందుతాయి, మనకి బాగుంటుంది కదా. దాన్ని కడుక్కుని పక్కన పెట్టుకోండి. ఈ లోపల చూడండి, నేను మరి రవ్వ ఉడకబెట్టుకున్నాను కదండి, దానికోసం కొంచెం తాలింపు చేసుకున్నాను అనమాట. ఇంకా ఉల్లిపాయలు కూడా వేగిపోయాయి. కొంచెం పసుపు అనేది యాడ్ చేస్తాను. నేను తెలుసు కదా మీకు నేను పసుపు ఎంత వాడుతున్నానో మీరు చూడండి, రోజుకి నేను ఎంత పసుపు వాడుతున్నానో మీరు అర్థం చేసుకోండి. చాలామంది రెమెడీస్ చెప్పేసేయండి, ఇవన్నీ ఎందుకండి అన్నట్టుగా అంటున్నారు. ఏమండి, ఖచ్చితంగా వంట అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఇలా పసుపు ఎక్కువ వేసి వాడుకోవటం నా విషయం మీకు తెలియాలి కదా. ఫస్ట్ మందు ఒక్కటే అడగద్దు, మెడిసిన్ లా ఉండేటువంటి ఫుడ్ని కూడా మనం ఎలా తీసుకోవాలన్నది మీరు ఈ వీడియోల ద్వారా తెలుసుకుంటారనే ఉద్దేశంతో కొంత నేను ఈ ఫుడ్ అనేది చూపిస్తున్నానండి. ఒక రెమెడీస్ తాగేస్తే యూజ్ ఉండదండి, కంపల్సరీ ఫుడ్ కూడా తీసుకోవాలి. పసుపు చూసారు ఎంత వేసానో, వేసి కొంచెం సాల్ట్ వేసుకొని చూసారా చాలా సింపుల్గా అయిపోలేదు. కారం అయితే యాడ్ చేయలేదు నేను, ఏమి కారం వేయొద్దు. ఇలా చూడండి, కొంచెం ఉల్లిపాయలు కూడా కొంచెం ఘాటు ఉంటుంది. నెయ్యి చూసారా, నెయ్యి వేసాను, ఎంత బాగుంటుంది. ఇలాగే గోధుమ రవ్వతో అంటే కూడా చేసుకోండి మీరు సాధ్యమైనంత వరకు వరి నూక, ఎందుకంటే ఆ టైంలో కొంచెం చలువ చేయాలి కాబట్టి మనకి వరి నూక అనేది యూజ్ చేశాను అనమాట. మనకు ఆ ప్రాబ్లం నుంచి తగ్గే వరకు మనం ఆ స్టైల్లోనే మనం భోజనం అనేది రెడీ చేసుకోవాలి. ఏదోటి తినేసేసి మెడిసిన్స్ వేసుకున్నంత మాత్రానండి మనకి తగ్గదండి. ఫస్ట్ వచ్చి మనం పచ్చడి అనేది చేయాలి కంపల్సరీ. ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే పచ్చడి చేసుకోవాలి. ఇదిగో చూడండి, నేనైతే ఒక గిన్నెలో వేసుకొని మరలా నెయ్యి వేసుకున్నానండి. ఎందుకంటే అలా వేసుకు తినాలని చెప్తున్నాను. ఎందుకంటే ఇంకో విషయం కూడా చెప్పాలి, ఎందుకంటే నెయ్యి ఇలా ఎక్కువ వేసుకోవడం వల్ల దాహం ఎక్కువ వేస్తుంది. దాహం ఎక్కువ వేయడం వల్ల ఏం చేస్తాము, తెలియకుండా వాటర్ అనేది ఎక్కువ తాగుతూ ఉంటాం అనమాట. చూసారా, డబుల్ ఇన్ డబుల్ బెనిఫిట్ వస్తుంది నెయ్యి ఎక్కువ వాడటం వల్ల. అస్తమానం దాహం వచ్చేస్తూ ఉంటుంది అనమాట. గబగబా వెళ్ళి ఒక రెండు గ్లాసులు వాటర్ తాగగలుగుతాం అంతే కదా. దానివల్ల కూడా నెయ్యి అనేది బాగా యూజ్ అవుతుంది అనమాట. చూడండి, నేనైతే మరలా నెయ్యిని యాడ్ చేసుకున్నాను. కానీ మాకు ఇన్ఫెక్షన్ లేదు, మీకు చూపించడం కోసం చెప్తున్నాను అనమాట అండి. అయినా కూడా ఇలా తినడం మంచిదే కదా. మీ ఒక్కరైనా నేను ఈ మధ్యకాలంలో చక్కటి ఫుడ్ తింటున్నానండి, మీకు చూపించడం కోసం కొంత నేనైతే ఫుడ్ ఇలా రెడీ చేసుకుంటున్నాను. కంపల్సరీ మీరు కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, ఖర్జూరం వేసి వాటర్ బాగా మరిగించుకోవాలన్నమాట. ఇది కొంచెం ఇంపార్టెంట్ అండి, ఎందుకంటే ఇది రెమెడీ, ఇది మెడిసిన్ మీకు. చూసారా, మెడిసిన్ అంటే ఏదో చేదుగా కాదండి, తీ తీగా చెప్తున్నాను.
ఇదేంటంటే బాగా మరగనివ్వాలి. ఖర్జూరం పొడి చేసుకున్నా పర్వాలేదు, లేదా పేస్ట్ కొట్టేసుకున్నా మీకు ఇంకా బాగానే ఉంటుంది. దీన్ని కొంచెం ఇదిగోండి, ఇది అసలైనవి ఏంటంటే యాలకులు అనమాట. యాలకులే మీకు మెడిసిన్. యాలకుల్లో చాలా మెడిసిన్ వాల్యూస్ ఉంటాయి. మనం సుగంధాలు అనుకుంటాం వీటిని. పూర్వీకులు చూసారు ఎంత మంచి వాళ్ళు, అంత తెలివైన వాళ్ళు. మనకి ఫుడ్లో యాడ్ చేసిస్తే ఖచ్చితంగా తింటామనేసి మనకి ఓ పక్కనే చాలా టేస్ట్ ఉంటుంది, చాలా కమ్మగా మంచి సువాసన వస్తుంది కదండి. అందుకని అవి ఏంటంటే కొంచెం క్రష్ చేసుకోవాలి. లేదంటే మీరు కొంచెం పటిక బెల్లం కానీ బెల్లం కానీ వేసుకుని మిక్సీ చేసేసుకుని ఒక ఒక బాటిల్లో వేసేసుకోండి. ఒక ఎక్కువ తెచ్చుకోండి, ఒక వంద గ్రాములు తెచ్చేసుకుని, లేదంటే తెచ్చుకుని శుభ్రంగా అవన్నీ మిక్సీ చేసేసుకొని కొంచెం పటిక బెల్లం కానీ బెల్లం కానీ వేసుకుని పొడి చేసుకుని ఒక చోట పెట్టుకోండి. జస్ట్ మీకు చూపించడం కోసం నేను ఇలా చూపించాను, కానీ మీరైతే అలా చేయండి. యూరిన్ ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళు మాత్రం యాలకులు అండి ఎక్కువ వాడాలి. కాబట్టి ఖచ్చితంగా ఒక వంద గ్రాముల పైనే తెచ్చేసుకుని మిక్స్ చేసుకుని ఒక బాటిల్లో వేసేసుకుని ఈ ఖర్జూరం ఖర్జూరం కూడానండి మనం ఆర్డర్ పెట్టుకున్నాం అనుకోండి వన్ టెన్ అలా వచ్చేస్తుంది. బయట కొనుక్కుంటే నూట నలభై రూపాయలు పడుతుంది. లేదంటే బాక్సులు ఉంటాయి కదా, మీరు అదైనా తెచ్చుకుని ఖర్జూరం అనేది కూడా ఇంట్లో చాలా ఎక్కువ ఉండాలండి. ఇది చాలా ఐరన్ ఓ పక్కని ఓ పక్కన మనకి అది. ఇదిగో చూడండి, నేనైతే అది చూపిస్తున్నాను అనమాట. డ్రై ఖర్జూరం అమ్ముతారు కదండి, అవి కూడా తీసుకుని మీరు పొడి చేసుకుని పెట్టుకోండి అని చెప్తున్నాను అనమాట. ఇలా ఉంటాయి కదా, ఇలా తీసేసి మనం చిన్న చిన్న ముక్కలు చేసుకుని చక్కగా మిక్సీలో పొడి చేసుకుని పెట్టుకుని అది కూడా వాడుకోండి. అది కూడా సేమ్ వాల్యూస్ మనకి యాడ్ అవుతాయి అన్నమాట. ఇది తాగడం వల్ల తొందర తొందరగా మనకి ఇది మెడిసిన్ ప్లస్ ఫుడ్. చూసారా, ఫుడ్డే మెడిసిన్. చక్కగా తాగొచ్చు కదండి. ఏముంది ఇందులో, చేదు ఉందో ఏముంది. చక్కగా వడవేసేసుకొని ఈ వాటర్ని కాస్త కాస్త వేడి వేడిగా కమ్మ కమ్మగా తాగండి. ఎంత బాగుంటుంది చూడండి. ఇది కూడా ఫ్లాస్క్లో పోసేసుకోండి. ప్రొద్దుటే కాసుకుని ఫ్లాస్క్లో పోసుకుని వేడి వేడిగా తాగుతుంటే అసలు ఎంత బాగుంటుందో. టీ బదులు ఇది తాగండి. యూరిన్ ఇన్ఫెక్షన్ వచ్చిన వాళ్ళు ఇంత ఈజీగా ఇలా తగ్గించేసుకోవచ్చు. ఒక పక్కనే నేను చెప్పిన ఫుడ్ చూసారు కదా ఎంత బాగుందో అది, కమ్మ కమ్మగా నెయ్యి వేసుకుని ఒక పక్కన హెల్త్, ఒక పక్కనే మెడిసిన్. ఇంకా చూడండి సూపర్ ఉందని చెప్తున్నాను అనమాట మీకు. చాలా బాగుంటుందండి ఇది. ఇదే తర్వాత అండి మనం ఖర్జూరం కాసుకున్నాక మిగిలిపోతుంది కదా, దాన్ని మనం ఒక స్వీట్లో ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. కొంచెం పాలు తీసుకోండి. ఆ పాల్లో మనం చూసారా ఖర్జూరం అని యాలకులు వడగట్టేసి ఎందుకు పడేయటం, అది కూడా తినేసి ఇలాగ చేసుకుందాం చూడండి. దాన్ని ఒక గిన్నెలో వేసుకోండి. వేసుకుని మనకి కొంచెం బాదం పప్పు ఉంటుంది కదా, బాదం పప్పు అయితే నేను కొంచెం నానబెట్టుకుంటాను. డైలీ నానబెట్టుకుంటాం కదా, ఎలాగో రోజు పది గింజలు ఎలాగో నానబెట్టుకుంటాం. తర్వాత బాదం పప్పు కూడా తినండి, చాలా మంచిది. ఇమ్యూనిటీ సిస్టమ్ అనేది బాగా పెరుగుతుంది అనమాట. ఒక టానిక్ తెచ్చుకుని తాగి కన్నా ఇలాంటివి తినటం వల్ల కూడా మనకి ఇమ్యూనిటీ సిస్టమ్ అనేది బాగా పెరుగుతుంది అనమాట. నేనైతే చూడండి గింజల్ని కొంచెం తొక్క తీసేసి అందులో వేసేసుకున్నాను అనమాట. అదే ఇలా కూడా చేసుకోండి. లేదు అంటే అవే అవసరం లేదు, మీరు వేరే ఖర్జూరం తీసుకుని ఖర్జూరం కొంచెం పాలలో వేసుకుని కాస్త స్వీట్ లాగా అనమాట. ఇది కూడా మనకి అక్కడ ఇమ్యూనిటీ అనేది కూడా పెరుగుతుందండి. ఇన్ఫెక్షన్స్ ఎందుకు వస్తాయో తెలుసా అండి? మనలో ఇమ్యూనిటీ లేనప్పుడు మాత్రమే ఇన్ఫెక్షన్స్ అనేవి మనల్ని అటాక్ చేస్తాయి అనమాట. మళ్ళీ ఇంకొక రెమెడీ కూడా మీకు చెప్తాను. అదేంటంటే బార్లీ వాటర్ అనమాట అండి. ఇది కూడా మీరు ఆ టైంలో కంపల్సరీ బార్లీ వాటర్ తాగండి. ఈ బార్లీ గింజలు తెచ్చుకుని డైరెక్ట్గా ఉడకపెట్టేసుకుని మీరు అలా కూడా తాగొచ్చు. నేనైతే బార్లీని కొంచెం పొడి చేసేసుకుని ఉంచుకుంటాను అనమాట అండి. అవన్నీ చేయలేక కాస్తంత తెచ్చుకుని శుభ్రం చే కడిగేసుకుని ఆరబెట్టుకుని అది పొడి చేసేసుకుని వేయించుకుని కాస్తంత వేయించుకుని పొడి చేసేసుకుంటాను. పొడి చేసుకుని ఇప్పుడు కావాలంటే అప్పుడు టక్కని కాస్తంత ఒక రెండు గ్లాసులు నీళ్ళు పెట్టుకుని, నేను ఏమీ లేకపోయినా సరే నేను మేమండి అప్పుడప్పుడు తాగుతూ ఉంటాం అనమాట. ఎందుకంటే అలా మంచిది కదండి. ఇన్ఫెక్షన్స్ తెలియకుండానే బాడీలో అటాక్ అవుతూ ఉంటాయి కదా, అవి మనకి ఫస్టే క్యూర్ అవుతాయి అనేసి మేము అప్పుడప్పుడు కాస్తంత బార్లీ కాయ అంటారు. ఈ మా వారైతే ఒక అర కేజీ కేజీ తెచ్చేస్తారు. శుభ్రంగా కడిగేసి ఆరబెట్టేసి వాటిలో కాస్తంత అటు ఇటు వేయిస్తాను. వేయించి పొడి చేసి డబ్బాలో పెట్టేసుకుంటాం అనమాట అండి. వేయించడం వల్ల ఏమవుతుందంటే పాడవకుండా ఉంటుందన్నమాట. ఇగో చూడండి, బార్లీ అయితే మరిపోయాక ఉప్పు కన్నా కొంచెం బెల్లం వేసుకోండి. ఇక మరీ తాగలేను అనుకుంటే కొంచెం పిసరంత మాత్రం వేసుకోండి. ఉప్పు వేసుకుని అది అస్తమాను తాగుతూ ఉండండి, ఓకేనా? అది తాగడం వల్ల కూడా యూరిన్ అనేది ఇన్ఫెక్షన్ తగ్గిపోతుంది. ప్లస్ ఇంకొక రెమెడీ చెప్తున్నాను చూడండి మీకు. నేను ఈవేళ అయితే చాలా రెమెడీస్ చెప్పాను. ఇవన్నీ డైలీ డైలీ యూజ్ చేసుకోండి. ఇవన్నీ యూరిన్ ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళు పుల్లటి పెరుగు తీసుకోండి. పుల్లటి పెరుగులో గుడ్ బ్యాక్టీరియా ఉంటుంది. ఈ బ్యాక్టీరియా ఏం చేస్తుందంటే మనకి ఇన్ఫెక్షన్ కలిగించే బ్యాక్టీరియాని మీద పోరాటం చేస్తాయి అన్నమాట, చంపేస్తాయి వాటిని. కంపల్సరీ పుల్లటి పెరుగు పసాలు గుర్తుపెట్టుకోండి, పసాలు చెప్తున్నాను. పుల్లటి పెరుగు తీసుకోండి. అంటే ఫ్రెష్ దాంట్లో కన్నా కొంచెం పులిచిన దాంట్లో, మరీ దారుణంగా పులుసు పెట్టేయకండి, మర్నాడికి ఎలాగ పులుసిపోద్ది కదా, దాన్ని తీసుకుని అందులో ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు వేసుకుని ఇది తినడానికి ట్రై చేయండి. కొంచెం వేసుకోండి, సాల్ట్ ఎక్కువ వద్దే, ఎక్కువ వేసుకోకండి. వేసుకోకుండా కొంచెం వేసుకుని ఇది కూడా అస్తమానం తినడానికి ట్రై చేయండి. అన్నంలో వేసుకోండి, లేదు అనుకుంటే మామూలుగానైనా తినేసేయండి. నేను రోజువారీ ఫుడ్ మొత్తం చెప్పేశాను చూడండి. బార్లీ వాటర్, కిచిడీలు, ప్లస్ స్నాక్స్ ఐటెం వచ్చి అది చెప్పాను. ప్లస్ ఇదిగో చూడండి, మధ్య మధ్యలో ఈ బ్యాక్ ఇది బార్లీ సారీ బార్లీ అనేది అస్తమాను తాగుతూ బాత్రూమ్లకి వెళ్తూ ఉండండి. సాధ్యమైనంత చాలా తొందరగా క్యూర్ అయిపోతుంది అనమాట. మీకు ఎవరైనా డాక్టర్స్ యాంటీబయాటిక్ ఇస్తే అది కూడా యూజ్ చేసుకోండి. టూ మంత్ తొందరగా రికవర్ అయిపోతారు. మళ్ళీ నెక్స్ట్ మీరు హాస్పిటల్కి వెళ్ళవలసిన అవసరం ఉండదు. సాధ్యమైనంత వరకు తొందర తొందరగా మాత్రం ఇన్ఫెక్షన్ అనేది తగ్గించేసుకోండి. దీనివల్ల చాలా ప్రాబ్లమ్స్ అనేవి వచ్చేస్తాయి ముందు ముందు. కిడ్నీలు కొంచెం పాడవటానికి అవకాశాలు ఉంటాయి అన్నమాట. కాబట్టి ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక నచ్చితే కంపల్సరీ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పూర్తి వీడియో చూసిన మీ అందరికీ నా ధన్యవాదాలు. తప్పకుండా మాత్రం ఈ రెమెడీస్ని తయారు చేసుకోండి. నేనైతే చాలా రెమెడీస్ పెట్టాను మీకు. ఇవి చాలా హెల్త్ అండ్ మంచి పోషకాలు అనమాట. అర్థమైంది కదా ఫ్రెండ్స్. ఏమన్నా మీకు డౌట్స్ ఉంటే మెసేజ్ పెట్టి మీకు వెంటనే రిప్లై ఇస్తాను. Thanks for watching.